హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన స్పెషల్ స్వీట్ రెసిపీ వచ్చేసి కాజు కట్లీ. ఈ కాజు కట్లీని స్వీట్ షాప్లో కొనాలంటే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎంతో ఖర్చు తక్కువతో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కాజు కట్లీతో చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. రోజుకు ఒక కాజు కట్లీ తింటే బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతుంది. బాడీకి కావాల్సిన కొంత ప్రోటీన్ కూడా దొరుకుతుంది. ఎందుకంటే ఇందులో మనం ఎక్కువ కాజు వాడతాం కాబట్టి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కాజు కట్లీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ వన్ కప్ కాజుని తీసుకుంటున్నాను. ఈ వన్ కప్ కాజుని ఇట్లా మనం ఇది ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాము అంటే మనకి బాగా పొడి పొడిగా వస్తుంది. లేదు మనం ఇట్లా కో ఇట్లా మనం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇట్లా మనం కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. అంటే ఇట్లా తిప్పుతూ ఆఫ్ చేస్తూ నేను చూపించాను కదా, అట్లా బ్లెండ్ చేసుకున్నాము అంటేనే మనకి ఇట్లా పౌడర్లా వస్తుంది. లేదు అంటే అది ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ముద్దగా వస్తుంది. ఇందులో మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నా ఒక two to three tablespoon వరకు. ఇది మాత్రం మీకు ఆప్షనల్. మిల్క్ పౌడర్ యాడ్ చేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది కూడా యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇందులోకి వన్ కప్ కాజుకి and three by fourth cup నేను ఇక్కడ షుగర్ని తీసుకుంటున్నాను. అండ్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ షుగర్ అంతా బాగా కరిగే వరకు మనం కలుపుకుందాం. షుగర్ కరిగిన తర్వాత ఇందులోకి కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యి మనం కొంచెం సేపు మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కాజు కాజు పౌడర్, అది యాడ్ చేసుకొని ఇట్లా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. షుగర్లోకి అంతా అబ్జార్బ్ అయ్యేలాగా మనం కాజు పౌడర్ని మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మధ్యలో మధ్యలో ఇది అడుగు అంటుతుంది అనుకుంటే మీరు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. మనం ఇది నాన్ స్టిక్ కడాయిలో ప్రిపేర్ చేసాము అంటే మనకి ఎక్కడ అడుగంటకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ అడుగంటకుండా మాడకుండా. ఇది మనం ఎట్లా చూసుకోవాలి అంటే కుక్ అయిందో లేదో అని మనం ఇట్లా ఒక చిన్న కొంచెం తీసుకొని అది ఇట్లా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసామంటే ఇట్లా బాల్ లాగా వచ్చింది అంటే కుక్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే దీన్ని మనం ఇది చల్లారటానికి ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. అదే కడాయికి ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసాము అంటే మనకు ఈజీగా మనకి ఇది చల్లారిపోతుంది. ఇట్లా ఎక్కువసేపు ఆంతనే ఉంచకండి, అట్లా మనం స్మాష్ చేస్తూనే ఉండాలి. లేదు అంటే మనకి పైన ఎండిపోయినట్టు గట్టి అయిపోతుంది, హార్డ్ అయిపోతుంది. ఇలా మొత్తం కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా కొంచెం వీలైనంత మెత్తగా దీన్ని ఇట్లా స్మాష్ చేసుకోండి చేతులతో. ఇట్లా ఒక బటర్ పేపర్ తీసుకోండి, లేదు అంటే కింద మనం నెయ్యి కనుక అప్లై చేసుకొని ఇట్లా పూరి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు మీకు కావాల్సిన సైజులో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి.
ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోండి. ఇక్కడ పీసెస్ కట్ చేసేటప్పుడు నేను వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను, అందుకని ఇట్లా డైరెక్ట్గా నేను పీసెస్ కట్ చేసి చూపిస్తున్నా. అంతే, జస్ట్ టెన్ ఏ టెన్ మినిట్స్లో అయిపోతుంది జ ఈ కాజు కట్లీ చేయడం. ఎంతో లెంతీ ప్రాసెస్ అనుకుంటాం, కానీ చాలా ఈజీ ప్రాసెస్. కానీ పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్ రుచే వచ్చింది నాకైతే. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి కూడా ఒకసారి ఇట్లా డెఫినెట్గా ట్రై చేసి వాళ్ళకి ఎలా అనిపించిందో ఫీడ్బ్యాక్ తీసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.